సహోదరి సహోదరులారా, లోకమంతా సంపాదించి తన ఆత్మను కోల్పోయిన ప్రయోజనమేమి? లూకా 9:25. నేటి సమాజంలో మన యొక్క కోరికలు, అవసరాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. మన కోరికలన్నీ కూడా అవసరాలుగా మారిపోతూ ఉన్నాయి. వాటిని సాధించడంలో మన యొక్క జీవితాలను కూడా సైతం నాశనం చేసుకునేటువంటి పరిస్థితి నేటి సమాజంలో మనకు కనిపిస్తూ ఉన్నది. ఆస్తులు సంపాదించుకొని ఒక తపనతో తన ఆరోగ్యాన్ని సైతం కూడా నాశనం చేసుకుని ఉంచున్నారు. తిరిగి ఆ ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి ఆ క్రమంలో తాను సంపాదించినటువంటి ఆస్తిని అంతా కోల్పోతూ ఉన్నారు. ఈనాడు మనం చూసి ఉన్నట్లయితే మనం ధనము వైపు వెళుతూ ఉన్నామా లేక దేవుని వైపు వెళుతూ ఉన్నామా అని మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ మనము దేవుని వైపు వెళుతూ ఉన్నామంటే ఆయన కరుణ మనకు ఎల్లవేళలా మనపై ఉంటుంది. లేదు, దేవుని మాటను మనం వినకుండా ధనము వైపు వెళుతూ ఉన్నట్లయితే సైతాను చేత మనం ఆకర్షింపబడి దాని అడుగుజాడలో మనము నడుస్తున్నామని అర్థము. తదనంతరము మన చుట్టూ దరిద్రము, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా మనను వెంటాడుతూ ఉంటాయి. అదే దేవుని వైపు మరలి ఆయన చెంతకు వెళ్ళి దేవుని ప్రకారం నడిస్తే ప్రభు ఈ విధముగా పలుకుచున్నాడు, మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకుడి, తదనంతరం అవి మీకు సమకూరుస్తాయని ప్రభు పలుకుచూ ఉన్నాడు. కాబట్టి మనమందరము కూడా ఆ ప్రభు యొక్క మార్గములో ప్రయాణించే విధముగా ప్రయత్నం చేద్దాము. మనం చూసి ఉన్నట్లయితే ధనికుడు లాజరు వారి యొక్క జీవితాలను చూసి ఉన్నట్లయితే ధనికుడు తనకు ఉన్న ధనముతో విందు వినోదాలతో సంతోషకరమైన జీవితం జీవించి ఉన్నాడు. ఈ లోకంలో ధనముతో ఏదైనా సాధించవచ్చునన్న ఒక గర్వముతో దేవుని సైతం లెక్క చేయకుండా తన దగ్గర ఉన్నటువంటి లాజరు అనే వ్యక్తిని కూడా పట్టించుకోకుండా జీవితాన్ని సాగించి ఉన్నాడు. కొద్ది రోజుల క్రితము ఈ లోకంలో సంతోషకరమైనటువంటి జీవితం జీవించిన ధనవంతుడు మరణించిన తర్వాత ఆయన చేసిన పాపము వలన నిత్య నరకాగ్నికి వెళ్ళాడు. కానీ ఈ లోకములో కష్టాల పాలైనటువంటి లాజరు విశ్వాసమునకు కర్త అయినటువంటి అబ్రహాము యొక్క ఒడిలోకి చేర్చుకున్నాడు. దేవుడు ఈ విధముగా పలుకుచూ ఉన్నాడు, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అని ప్రభువు పలుకుచూ ఉన్నాడు. ఈ లోకంలో లాజరు అనేటువంటి వ్యక్తి తనను తాను తగ్గించుకున్నాడు కాబట్టి విశ్వాసమునకు కర్త అయినటువంటి అబ్రహాముకు ఒడిలోనికి చేర్చబడ్డాడు. కానీ ధనవంతుడు తనకున్నటువంటి ధనముతో హెచ్చింపబడ్డాడు కాబట్టి దేవుడు ఆయనను తగ్గించి నరకాగ్నిలోకి పడవేసి ఉన్నాడు. అదేవిధంగా మనం చూసి ఉన్నట్లయితే అసిసిపురి ఫ్రాన్సిస్ గారి యొక్క జీవితాన్ని మనం చూసి ఉన్నట్లయితే ఆయనకు ఉన్నటువంటి ధనముతో తన ఆత్మను త్యజించుకోవాలని ఒక సంకల్పముతో ఆయనకున్న ధనమునంతా పేదవారికి సహాయము చేసి తనకున్నటువంటి సేవా కార్యక్రమాల ద్వారా దేవుని యొక్క వాక్యమును కొన్ని లక్షల మంది జీవితాలలో వెలుగులు నింపాడు. ఒక ధనవంతుడు వచ్చి, ప్రభు, నేను పరలోకమునికి వెళ్ళవలెనంటే ఏమి చేయవలెను అని ప్రభువుని అడిగినప్పుడు అందుకు ప్రభు ఈ విధముగా పలుకుచూ ఉన్నాడు, ధనవంతుడా, మొదటగా నీవు వెళ్ళి నీకు ఉన్న సంపదను అంతా పేదవారికి సహాయం చేయుము, తదనంతరము వచ్చి నన్ను అనుసరించుము, నీకు పరలోక రాజ్యములో సంపదను ఏర్పాటు చేసేదనని ప్రభు ఆ ధనవంతునితో పలికి ఉన్నాడు. మనం చూసి ఉన్నట్లయితే పునీత పేతురు గారిని మనం ధ్యానం చేసుకున్నట్లయితే ఆయన ప్రభువుని ఎరుగడు. ఆయన సముద్రంలో చేపల కోసం వెళ్ళి చేపలు పట్టేవాడు. కానీ ప్రభువును నమ్మి ఆయన యొక్క వాక్కులు విశ్వసించి ప్రభు యొక్క మార్గంలో జీవించి ఉన్నాడు. అప్పుడు ప్రభు పేతురు గారితో ఈ విధముగా పలుకుచున్నాడు, పేతురు, నీవు ఇదివరకు సముద్రంలో చేపలు పట్టేవాడివి, కానీ నేటి నుంచి నిన్ను మనుషులు పట్టేవానిగా చేర్చున్నానని ప్రభు పలికి ఉన్నాడు. అదేవిధముగా జక్కయ్య గారిని చూసి ఉన్నట్లయితే ట్యాక్స్ కలెక్టర్గా ఆయన పనిచేస్తూ ఉండేవాడు. ఎంతోమంది ప్రజలను చాలా బాధ పెట్టి ధనమును కలెక్ట్ చేసేవాడు. కానీ ఒకరోజు యేసు ప్రభు ఆ మార్గం గుండా వస్తున్నాడని గమనించి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. కానీ ఆయన పొట్టివాడవుట చేత ఆయనకు కనిపించలేదు. ప్రభు యొక్క వాక్కులు విశ్వసించి ఈయనే లోకరక్షకుడు, ఈయన మార్గం ద్వారా హృదయ పరివర్తన చెంది తనకు ఉన్న సంపదను అంతా కూడా పేదవారికి సహాయం చేసి ఉన్నాడు. తన వల్ల ఎవరైతే నష్టపోయి ఉన్నారో వారికి తన ఆస్తిలో మూడవ వంతు చెల్లిస్తాను అని ప్రభుతో మాట ఇచ్చాడు. తదనంతరము ప్రభు ఆయన పలుకులు ఆలకించి, జక్కయ్య, నేడే నీ ఇంటికి రక్షణ వచ్చినదని చెప్పి జక్కయ్య ఇంటికి వెళ్ళి ఉన్నాడు. అదేవిధముగా ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ తపస్కాలంలో దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప వరం కాబట్టి ఇది వరకు మనం పాపాలు చేసి ఉండొచ్చు, దేవునికి చెప్పిన మాట వినకుండా మనం జీవించి ఉండొచ్చు. కానీ ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ తపస్కాలంలో జక్కయ్య వలె మనము కూడా మారు మనస్సు పొంది హృదయ పరివర్తన చెంది ఆయన యొక్క మార్గంలో పయనించే విధముగా మన జీవితాలను మలుచుకోమని దేవుడిని మనం అడుగుదాం.